Hello friends, welcome back to our channel. ఏదైనా చిన్న వ్యాపారం చేయాలన్నా ఈ రోజుల్లో కనీసం 10 లక్షలు పెట్టుబడి అవసరం. ఇంకాస్త పెద్ద బిజినెస్ చేయాలంటే పెట్టుబడి 50 లక్షల వరకు వెళుతుంది. తక్కువ పెట్టుబడితో చేసే వ్యాపారాలు కొన్ని మాత్రమే ఉంటాయి. ఇలాంటి వ్యాపారాలను బిజినెస్ లోన్ తీసుకుని ప్రారంభించవచ్చు. మరి మీరు కూడా తక్కువ పెట్టుబడితో ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటున్నారా? మినీ ఆయిల్ మిల్ బిజినెస్ గురించి ఆలోచించవచ్చు. వంట నూనెలకు డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. పండుగల సమయంలో వంట నూనెల అమ్మకాలు కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ఎవర్ గ్రీన్ బిజినెస్ ఐడియా అని చెప్పొచ్చు. తక్కువ పెట్టుబడితో మినీ ఆయిల్ మిల్ ఏర్పాటు చేయొచ్చు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. గతంలో విత్తనాల నుంచి నూనె తీయడానికి పెద్ద పెద్ద మిషన్లు అవసరమయ్యేవి. కానీ ఇప్పుడు చిన్న మిషన్లు కూడా అందుబాటులోకి వచ్చేసాయి. ఈ మిషన్ల సాయంతో మినీ ఆయిల్ మిల్ సెటప్ చేయొచ్చు. చిన్న గ్రామమైన పట్టణమైన ఆయిల్ మిల్ ఏర్పాటు చేయొచ్చు. ఒక చిన్న గదిలో కూడా మినీ ఆయిల్ మిల్ ఏర్పాటు చేయొచ్చు. వంట నూనెల తయారీ బిజినెస్ ఏర్పాటు చేయాలంటే మీకు ఆయిల్ ఎక్స్పెల్లర్ మిషన్ కావాలి. చిన్న గదిలో ఈ మిషన్ ఇన్స్టాల్ చేయొచ్చు. పల్లీలు, నువ్వుల నూనెను ఈ మిషన్ల ద్వారా తీయొచ్చు. తక్కువ పెట్టుబడి కాబట్టి medium size oil expeller machine ఏర్పాటు తీసుకుంటే సరిపోతుంది. మీడియం సైజ్ అయితే ఎక్స్పెల్లర్ మిషన్లకు 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది. రా మెటీరియల్, ప్యాకేజింగ్ మెటీరియల్ కోసం మరో 2 లక్షలు అవసరమవుతాయి. కేవలం 4 లక్షల పెట్టుబడితో ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. గ్రామంలో మినీ ఆయిల్ మిల్ ఏర్పాటు చేస్తే లాభమైతే ఉంటుంది. ఆవాలు, పల్లీలు, ఇతర గింజల్ని నేరుగా రైతుల నుంచి సేకరించవచ్చు. బయట మార్కెట్ కంటే రైతుల దగ్గర కాస్త తక్కువ ధరకే ముడి సరుకును లభిస్తోంది. కాబట్టి పంటను నేరుగా రైతుల దగ్గర కొంటారు కాబట్టి ముడి సరుకుకు పెట్టుబడి తక్కువగా ఉంటుంది. ఇదిలా ఉంటే మీరు ఇంట్లో కూర్చుని వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నారా? ఈరోజు మేము మీకోసం అలాంటి మరో ఆలోచనను అందిస్తున్నాం. ఇది డిమాండ్ వేగంగా పెరుగుతున్న వ్యాపారం, అదే కొబ్బరి నీళ్ల వ్యాపారం. ఈ వ్యాపారం కోసం మీకు చిన్న దుకాణం అవసరం మరియు ఈ వ్యాపారం ద్వారా మీరు సులభంగా డబ్బు సంపాదించగలుగుతారు. కొబ్బరి నీరు మన శరీరానికి ఎంతో మేలు చేస్తుందన్న విషయం మనకు తెలిసిందే. కొబ్బరి నీళ్ళలో అనేక రకాల పోషకాలు ఉంటాయి. ఇందులో vitamin B, zinc, selenium, iodine మరియు సల్ఫర్ పుష్కలంగా ఉంటాయి. ఏ రకమైన వ్యాధితో ఇబ్బంది పడుతున్నా వైద్యులు సాధారణంగా కొబ్బరి నీటిని తాగమని సిఫార్సు చేస్తూ ఉంటారు. ఈ వ్యాపారానికి పనికి పెద్దగా ఖర్చు అవసరం లేదు. అయితే కొబ్బరి బొండాల కొనుగోలుకే ఎక్కువగా డబ్బు ఖర్చు అవుతుంది. మీరు దుకాణాన్ని తెరవాలనుకుంటే మీ స్థానిక మార్కెట్ రేట్ ప్రకారం అద్దె వసూలు చేయబడుతుంది. సగటు అంచనా ప్రకారం మీరు 15,000 రూపాయలు పెట్టుబడి పెట్టి కొబ్బరి నీళ్ల వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. కొబ్బరి నీరు తక్షణ శక్తిని ఇస్తుంది. ప్రజలు ప్రయాణించేటప్పుడు మరియు ఏదైనా వ్యాధితో బాధపడుతున్నప్పుడు కొబ్బరి నీటిని ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారు. అయితే కొబ్బరి బోండాతో నేరుగా నీటిని తాగడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకుని ఈ కొబ్బరి నీళ్లను తీసి పేపర్ కప్పుల్లో ప్యాక్ చేసి మనం చేసుకోవచ్చు. దీనికోసం మీరు మంచి డిజైన్తో గాజు గ్లాసును కూడా వాడచ్చు. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.